Embrace wellness and master daily.
ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితం కోసం 10 ముఖ్యమైన చిట్కాలు. బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవడం, వాకింగ్. సూర్యోదయం కంటే ముందే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 3:30 నుండి 5:30 మధ్య నిద్ర లేవడం వల్ల శరీరం, మనసు ప్రశాంతంగా, చురుకుగా పనిచేస్తుంది. శుద్ధి మరియు పరిశుభ్రత. ప్రతిరోజు ఉదయం పళ్ళు తోముకోవడం, నాలుక శుభ్రం చేసుకోవడం మరియు ముఖం కడుక్కోవడం వంటి దంత శరీర పరిశుభ్రత పాటించడం ముఖ్యం. అభ్యంగం, సెల్ఫ్ మసాజ్. శరీరంపై నూనె, నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వంటి స్వీయ మర్దనం చేసుకోవడం రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. వ్యాయామం మరియు యోగా, ఎక్సర్సైజ్ అండ్ యోగా. క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా మరియు ప్రాణాయామం చేయడం వల్ల శరీరం బలంగా, ఆరోగ్యంగా ఉంటుంది మరియు శ్వాసకోశ సామర్థ్యం పెరుగుతుంది. సరైన ఆహార సమయ పాలన. ఆయుర్వేదం ప్రకారం పగటిపూట రెండు సార్లు మాత్రమే ఆహారం తీసుకోవడం ఉత్తమం. ఒకటి ఉదయం మరియు మరొకటి సాయంత్రం. భోజనం మధ్య 3 గంటలు, కనీసం 3 గంటలు వ్యవధి ఉండాలి. జీర్ణ శక్తిపై దృష్టి. తేలికగా జీర్ణమయ్యే వెచ్చని ఆహారాన్ని తీసుకోవాలి. జీర్ణక్రియకు సహాయపడటానికి భోజనం సమయంలో కొన్ని సిప్స్ గోరువెచ్చని నీటిలో తాగవచ్చు, కానీ ఎక్కువగా తాగకూడదు. భోజనం తర్వాత నడక. ప్రతిరోజు భోజనం తర్వాత కనీసం 100 అడుగులు వేయడం శతావళి జీర్ణక్రియకు చాలా సహాయపడుతుంది. నీరు తాగే విధానం. దాహం వేసినప్పుడు మాత్రమే నీరు తాగాలి మరియు నీటిని నిలబడి కాకుండా కూర్చొని కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగాలి. ధ్యానం మరియు ప్రశాంతత. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, ప్రతికూల ఆలోచనలు తగ్గి ఒత్తిడి తగ్గుతుంది. సూర్యరశ్మిలో గడపడం. ఉదయాన్నే వచ్చే సూర్యరశ్మిలో కొంత సమయం గడపడం వల్ల శరీరం అవసరమైన విటమిన్ డి లభిస్తుంది మరియు చురుకుగా ఉండే విధంగా ఉండేందుకు సహాయపడుతుంది. Thank you for watching.